శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి జూలై మాసంలో ఉన్నటువంటి 10వ తారీఖున వచ్చేటువంటి గురు పౌర్ణమి, అలాగే 21వ తారీఖున వచ్చేటువంటి కామ్యక ఏకాదశి, ఈ రెండు రోజుల్ని పురస్కరించుకొని వీరికి వచ్చేటువంటి కష్టాలు ఇబ్బందుల్ని ఎలా మనం రిట్రేట్ చేయొచ్చు, బయటికి రావచ్చు. మనం ప్రతి నెల కూడా చెప్పుకునేటువంటి విషయాలు, మీకు ఆ ప్రాబ్లం వస్తుంది, ఈ ప్రాబ్లం వస్తుంది, రకరకాలుగా చెప్తున్నాం. ప్రాబ్లమ్స్ ఎలాగో వస్తాయి. మనం ఈ తిథులను, ఈ యొక్క ప్రత్యేకమైన రోజుల్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నెలంతా కూడా ప్రత్యేకమని చెప్పొచ్చు. ఈ నెలలో గురు పౌర్ణమి రోజున వీలైతే రాఘవేంద్ర స్వామి వారి యొక్క మఠం ఏదైనా ఉన్నా, లేదా రామానుజుల వారి యొక్క విగ్రహం ఎక్కడన్నా ఉంటే, ఉదాహరణకు మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి రామానుజుల వారి యొక్క సమతామూర్తి విగ్రహం ఉంది, అక్కడికైనా సరే వెళ్ళొచ్చు. ఆదిశంకర్ల యొక్క ఏదైనా సరే విగ్రహం ఉన్నా, లేదు మీ వీలైనంత వరకు కూడా ఏదైనా అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేస్తూ చండీ హోమాలు లాంటివి ఉంటే సామూహికంగా జరిగేటువంటి వాటిలో పాల్గొనొచ్చు. ప్రత్యేకంగా దుర్గా కవచం అని ఉంటుందండి. ఈ దుర్గా కవచము ఈ యొక్క రాశి వారు వీలైనంత వరకు ఒక 11 సార్లు 11 సార్లు చొప్పున చదవండి. మొదటి ఒక 3-4 రోజులు నోటికి వచ్చేయాలని నా ఉద్దేశం. లేదు 3 సార్లు నిత్యం కూడా శృణుదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరోముశ్చేత సంకటాత్. రాఘవేంద్ర స్వామి మఠంకి వెళ్తూనే ఈ అమ్మవారి యొక్క మంత్రము, ఇలా నేను చెప్పినటువంటి దుర్గా కవచము అమ్మవారి యొక్క సర్వాన్ని వర్ణిస్తూ ఉంటది. శృణుదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరోముశ్చేత సంకట అజ్ఞాత్వా కవచం దేవి దుర్గా మంత్రం చ యో జపేత్ న చాప్నోతి పరం తస్య పరం చ నరకం వ్రజేత్. ఉమాదేవి శిరప్పాతు అని మొదలవుతుంది. అమ్మవారి యొక్క తల వర్ణన, కన్ను, ముక్కు ఇలా వర్ణిస్తూ అమ్మవారికి సంబంధించినంతా ఉంటుంది దుర్గా కవచంలో. అమ్మవారికి సంబంధించి దుర్గా కవచాన్ని చదవండి. అమ్మవారు మీ చుట్టూ, మీ ఇంటి చుట్టూ ఒక వలయంలా ఏర్పడి కాపాడుతూ ఉంటారు. వీలైనంత వరకు కూడా ఈ యొక్క రాశివారు ఈ దుర్గా కవచాన్ని నిత్యం పఠనం చేయండి. రోజు 3 సార్లు చదివితే చాలు. దీని వలన ఎన్నో రకాలైనటువంటి పెద్ద పెద్ద సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని, అంటే వివాహం కాదు, సంతానం కాదు, కామ్యక ఏకాదశిని పురస్కరించుకొని ఆ రోజు వరకు కానీ ఆ తర్వాత వరకు కానీ ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్ని వర్గాల వారికి సంబంధించి జూలై 10వ తారీఖు నాడు గురు పౌర్ణమి, అలాగే 21వ తారీఖు నాడు కామ్యక ఏకాదశి అని అంటారు.
మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి కామ్యకమైనటువంటి కోరికలు, కామ్యము అంటే కోరికలు, ఏకాదశి నాటి వరకు అంటే ఈ యొక్క జూలై 21వ తేదీ వరకు మనం ఏదైనా దీక్ష పూని అది పూర్తవ్వడం కానీ లేదా కంటిన్యూ అవ్వడం కానీ లాంటివి చేయడం మంచిది. ఎలాంటివి చేయాలి, ఎలాంటి ప్రతిఫలాలు దక్కుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే గురు పౌర్ణమి నాడు వీలైతే గురు చరిత్ర పారాయణం కానీ లేదా హనుమత్ చాలీసా పారాయణం కానీ దగ్గరలో ఉన్న అర్చక స్వాముల ద్వారా చేయించుకోండి. లేదు సామూహికంగా ఎవరైనా చేయించుకోదలుచుకుంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేమే జూలై మాసంలో ప్రత్యేకంగా రామాలయంలో ఈ యొక్క హనుమత్ చాలీసా పారాయణాన్ని చేయడం జరుగుతుంది. ఇదొకటి. ఇది జూలై 1వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు వీలైనంత వరకు మన యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి విధముగా ఈ యొక్క రెమెడీని పాటించండి. దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి ఉదయాన్నే లేవగానే ఈ 21 రోజుల పాటు మీ నియమాలు ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి. పొద్దున్నే లేవగానే దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చేంత వరకు కూడా ఎవరితో మాట్లాడకూడదు. అంటే మీ ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకూడదు. రెండవది. మూడవ నియమం ఏంటంటే 2 దుస్తులు పెట్టుకోండి. ఒక ప్యాంట్ షర్ట్, ఒక ప్యాంట్ షర్ట్. ఆడవాళ్ళైతే వారికి తగ్గటువంటి దుస్తులు, కాస్త లైట్ కలర్లో ప్లెజెన్స్ గా ఉండేటువంటి బట్టలు పెట్టుకోండి. ఆ 2 జతల బట్టలు మాత్రమే మీరు దేవాలయానికి వెళ్ళేటప్పుడు వాడాలి. 3. నాలుగవది ఏంటంటే కాళ్లకు చెప్పులు వేసుకోకుండా దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణ పూర్తి చేసుకొని రావాలి. 4. కామ్యక ఏకాదశి రోజు వరకు పూర్తయ్యేటట్టుగా లేదా అప్పటి వరకల్లా మీరు ప్రారంభించి కనీసం ఒక 2 రోజులన్నా పూర్తయ్యేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే ఆడవాళ్లకు డేట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఈ నెలలో వారు ఎప్పుడన్నా ప్రారంభించవచ్చు. మగవారు మాత్రం 1వ తారీఖు ప్రారంభించండి. ఉదయాన్నే మీరు ఒక టైం అనుకోవాలి. ఉదాహరణకు మీరు మొదటి రోజున 6 గంటలకు ప్రారంభించారనుకోండి, ప్రతిరోజు 6 గంటలకు ఎట్టి పరిస్థితుల్లో ఉరుములు ఉరిమినా పిడుగుబడ్డా 6 గంటలకు ప్రారంభించాలి. కాబట్టి 7ంటికో 7:30కో ఒక టైం పెట్టుకోండి. మంచి టైం పెట్టుకొని మీరు ప్రారంభించేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో నిమిషం కూడా దాటకూడదు, నిమిషం ముందు కూడా చేయకూడదు. అయ్యో హడావిడిగా నాకు పనుంది, తొందరగా వెళ్ళాలి, నో వే. ఒక టైం పెట్టుకున్నారంటే ఆ టైంకే వెళ్ళాలి. ఈ 21 రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. భార్యాభర్తలు కలవడం లాంటివి చేయదు. అయ్యో మేము పిల్లల కోసమే ఈ యొక్క వ్రతం చేస్తున్నామండి, మరి 21 రోజులు చేయకూడదు. భార్యాభర్తలు కలవకూడదు. ఒకటే పూట భోజనం తినాలి, 2 పూటలు అల్పాహారం సేవించాలి, నాన్ వెజ్ తినొద్దు, మందు తాగొద్దు. వీలైనంత వరకు మీకు పండగలు వస్తుండొచ్చు, ఎవరన్నా మీ ఫ్రెండ్స్ పార్టీకి పిలవచ్చు, ఇంకా ఎన్ని రకాలైనటువంటివైనా సరే చేయొచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు టెంప్ట్ అయిపోయి ఆ యొక్క మాంస భోజనం చేయడం కానీ మందు తాగడం కానీ లాంటివి చేయకండి.
కామ్యక సుఖాలకు వెళ్ళకండి. అల్లం వెల్లిపాయ ఉల్లిపాయ లాంటివి ఇంకా అరికట్టి మేము ఇంకా బ్రహ్మచర్యం పాటిస్తానంటే ఇంకా సంతోషం. మన కోరిక ఎంత బలమైంది అయితే మనం అంత బలంగా చేయాలి. ఈ 21 రోజుల పాటు 21 ప్రదక్షిణాలు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి నేను చెప్పిన విధంగా కాళ్ళకు చెప్పులు లేకుండా బ్రహ్మచర్యం పాటిస్తూ ఎవ్వరితో మాట్లాడకుండా, లేవగానే ఎవరితో మాట్లాడకుండా మీరు ఈ యొక్క రెమెడీని ప్రారంభించి ప్రదక్షిణాలు అయిన తర్వాత ఎవరన్నా పలకరిస్తారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేద్దామని చూస్తారు, మధ్యలో ఎవరైనా వెహికల్ వచ్చి మిమ్మల్ని తగిలి మిమ్మల్ని తిడతారు, అయినా సరే ఎవరితో మాట్లాడొద్దు. భగవంతుడు ఎన్ని రకాల పరీక్షించాలో అన్ని రకాలుగా పరీక్షిస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఆ యొక్క 21 ప్రదక్షిణాలని ఆపకండి. 21 ప్రదక్షిణాలు పూర్తయిన 3 నెలల్లో మీ యొక్క కోరికలు తీరుతాయి. అదే కామ్యక ఏకాదశి వరకల్లా అది పూర్తయ్యేటట్టుగా చూసుకోండి. ఈ 21 రోజుల్లోనే ఎవరైనా పెళ్లి కాని ఆడపిల్లలుంటే వారి కోసం ప్రత్యేకంగా చెప్పేటువంటిది ఏంటంటే, మనకు ఆంజనేయ స్వామి గద పట్టుకొని వాలం ఇలా ఉంటుంది. వాలం అంటే తోక, ఆ తోక ఇలా ఉంటుంది కదా, దానికి ఒక గంట ఉంటుంది. ఆ ఫోటో తెచ్చి పెట్టుకోండి. ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ఈ జూలై నెలలో. ప్రతి చోట కూడా సింధూరం కాస్తంత వెన్నెలో కానీ లేకుంటే సంపెంగ నూనెలో కానీ అలా కలిపి, చమేలీ తైలంటారు, కలిపి అలా తీసి పెట్టండి. ఇలా 21 రోజుల పాటు రోజు ఒకసారి బొట్టు పెట్టాలి, ఒకసారి హనుమాన్ చాలీసా చదవాలి, అంతే, ఏమీ లేదు. అయిపోయిన తర్వాతకి స్వామివారికి నీ ఇష్టమైనటువంటి సేవ చేసుకోండి. వస్త్రాలు ఇవ్వగలిగితే వస్త్రాలు, ఆకుపూజ, వడమాల, లేకుంటే రోటుమాల, సింధూరార్చన, అభిషేకం, అది కూడా మన్యసూక్తంతో అభిషేకం, ఏవి కుదిరితే అవి చేయండి. ఇలా మీరు ఈ యొక్క కామ్యక ఏకాదశి ఉన్నటువంటి రోజులలో కనుక ఈ రకమైనటువంటి దీక్షలు చేసి ఈ రకమైనటువంటి రెమెడీస్ పాటించడం వలన శీఘ్రంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీకు ఉన్నటువంటి బలమైనటువంటి వాంఛలు కోరికలన్నీ కూడా తీరుతాయి. అందరూ కూడా ఈ యొక్క రెమెడీస్ పాటించి సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నా. ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్, ఫిల్టర్స్ చేసి మీ దాకా తీసుకురావడం జరుగుతుంది. మీ దాకా ఈ వీడియో వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అని అర్థం. కాబట్టి ఇంకా కూడా మెరుగైనటువంటి రెమెడీస్ మీకు అందజేసే ప్రయత్నం చేస్తా. ఎవరైనా సరే పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణగా ఒక గంట గంటన్నర పాటు మీ జాతకం గురించి మాట్లాడుకోవాలి. ముందేం జరగబోతుంది, గతంలో ఏం జరిగింది, దశ, అంతర్దశ, విదశలలో గోచార రీత్యా నవాంశ, ఇలాంటివన్నీ కూడా మీకు ఒక PDF ఫైల్లో 60 నుంచి 65 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం కోసము కేవలం 2025 రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ యొక్క జాతకం తెలుసుకోవచ్చు. కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా పంపించి మాతో డిస్కస్ చేయొచ్చు. ఇక అందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి ఎంతో సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను. చాలా మంది కరుంగలి మాల గురించి అడుగుతున్నారు. ఈ యొక్క పాతాళ మురుగన్ దేవాలయంలో ఇచ్చేటువంటి కరుంగలి మాలలే అక్కడ 1600, 1200 ఉన్నాయండి. మీరు ఎలా మాకు 1116లకు ఇస్తున్నారని అడుగుతున్నారు. మేము 1116లకే ఇస్తున్నాము. మాకు వచ్చేది 800 రూపాయలు. దేవాలయం వాళ్ళకి అదే 800 రూపాయలకి ఆ దేవాలయానికి సంబంధించిన వ్యక్తులే తయారు చేసి ఇస్తారు. వాళ్ళు దేవాలయానికి మెయింటెనెన్స్ కి ఎక్స్ట్రా ఛార్జ్ వేస్తున్నారు. మనం పూజాది క్రతువులు చేసిస్తాం కాబట్టి, అంటే ప్రతి సోమవారం కూడా మనం అభిషేకంలో పెట్టిస్తాం కాబట్టి దానికోసం అని చెప్పి మనం కూడా 1116 మాత్రమే ఛార్జ్ చేస్తున్నాము. పూర్తిగా మాలకి 1116 ఛార్జ్ చేస్తాము. సోమవారం కంటే ముందే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీరు మీ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైము లేదా మీ యొక్క గోత్రనామాలు ఇవ్వడం వల్ల మీకు ఈ యొక్క మాలను అందించడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.